అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. చాలామంది సహోదరులు సహోదరిమణులు ప్రశ్నిస్తున్నారు, మనం హిందువుల ఇంటికి పెళ్లి భోజనాలకి వెళ్ళొచ్చా అని. నేను ముఫ్తీ ముద్దసిర్ కాస్మీ సాబ్ గారితోటి అడిగాను, ఏమిటి ఇది విషయం అని చెప్పి. వారు చెప్పినటువంటి సమాధానాన్ని నేను తెలియజేస్తున్నాను. అంటే తెలుగు కాస్త ముఫ్తీ సాబ్కి ఇబ్బంది అవుతుందని చెప్పి. హిందువుల ఇంట్లో మనం పెళ్ళికి నిర్భయంగా ఏ యొక్క ప్రాబ్లం లేదు, నిశ్చయంగా వెళ్ళొచ్చు, మనం వాళ్ళ వివాహంలో పాల్గొనవచ్చు, వాళ్ళు పెట్టినటువంటి భోజనాన్ని స్వీకరించవచ్చు. అలాగే వాళ్ళని కూడా మన పెళ్ళిళ్ళలో పిలవచ్చు, మనం కూడా వారికి వివాహం యొక్క విందు తినిపించవచ్చు. ఇందులో ఎలాంటి అభ్యంతరం కూడా లేదు. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ముఫ్తీ ముద్దసిర్ సాబ్తో మాట్లాడండి. Number eight double three two nine three two nine seven two. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు.